యూట్యూబ్లో ఛానల్ పెట్టాం, ఓకే. క్యారెక్టర్స్ని కూడా ఇంట్రడ్యూస్ చేసాం, అది కూడా ఓకే. మరి కంటెంట్ ఎక్కడి నుంచి తీసుకురావాలి? కంటెంట్ ఎక్కడి నుంచి తీసుకురావాలి? అది అర్థం అవ్వట్లేదు. చూద్దాం, మా బ్రదర్ని అడుగుదాం, వాడేం చెప్తాడు. ఎందుకు సీనన్నా నీకు అంత టెన్షను? ఈ గుండు సీను ఉండగా కంటెంట్ సంగతే కదా, నాకు వదిలే, నేను చూసుకుంటాను. చాలా ఈజీ కంటెంట్ క్రియేట్ చేయడం యూట్యూబ్లో. సోషల్ మీడియాలో బోల్డంత ఇన్ఫర్మేషన్ వస్తుంది, మనకు తెలియట్లేదేటి? ఏదో కంటెంట్ తీసుకొచ్చలే, కంగారు పడకు.
హాఫ్ గుండుకి ఎక్కువ, ఫుల్ గుండుకు తక్కువ నువ్వు చూసేటట్రా కంటెంట్. నేను చూస్తాను. యూట్యూబ్లో కంటెంట్ని ఎలా క్రియేట్ చేయాలో, ఏ విధంగా క్రియేట్ చేయాలో నాకు తెలుసు, నీకంటే బాగా నాకు తెలుసు. ఆపరా గుండు సీను.
ఇంకొక క్షణం ఇక్కడ ఉన్నావనుకో జోడిచ్చి కూడా ఎత్తను రే. తలం అయిపోయింది వీడుంటేనే పోరు. పోరా బాబు నువ్వు పో.
నువ్వు కొడతానంటే కొట్టించుకోవడానికి నేనేమన్నా కొండరి పక్కన అనుకున్నావా? సీన్ ఇక్కడ, తమ్ముడు సీన్ ఇక్కడ.
ఆపండి రా మీ తొక్కలో గల, వినలేకపోతున్నాం, తల నొప్పి వచ్చేస్తుంది మీ గోల వల్ల.
మేము ఎప్పుడూ ఆపేశాం కానీ నువ్వే ఇంకా ఆపలేదు. నువ్వే ఆపితే మంచిది. ఎంతో కష్టపడి మీ ముగ్గురు వీడియో చేశాం కదండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe for more content.
ఈ వీడియో క్రింద ఉంది కదా రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్, దాన్ని ప్రెస్ చేయండి. అదేవిధంగా పక్కనే గంట సింబల్ వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఒక లైక్ ఇచ్చుకోండి మా ఛానల్కి. Thank you very much.